అందరికీ నమస్కారం. ఎంతో విలువైనటువంటి, అలాగే అందరూ ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు ఏర్పడడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా అత్యధిక మైనటువంటి ఓటర్లు, అలాగే అతిపెద్ద నియోజకవర్గమైనటువంటి చంద్రగిరి నియోజకవర్గంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ 30 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండాని ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి 2019లో ఒకసారి ఓడిపోయి ఇప్పుడు 2024 విజయకేతనం ఎగరేసినటువంటి పులివర్తి నాని గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మనకు అత్యంత సన్నిహితుడైనటువంటి జనసేన పార్టీ తరఫున కూడా మనం 2024 కూటమిగా ఏర్పడి బీజేపీతో పొత్తు, అలాగే జనసేన హ్యాట్రిక్ కొట్టడం జరిగింది. ఎందుకంటే పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా 160 సీట్లు అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ప్రజలు అలాగే పూర్తి వ్యతిరేకత, అలాగే మనం ఇంప్రూవ్మెంటేషన్ కోరుకుంటాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మంచి ఇంప్రూవ్మెంటేషన్ తీసుకొస్తాడని, అలాగే రాజధానిని ఖచ్చితంగా నిర్మించి ఆ పోలవరాన్ని పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అంకితం చేస్తారని కూడా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ముఖ్యంగా మా పాడిపేట పంచాయతీ తరపు నుంచి అత్యధిక మెజారిటీ సాధించినటువంటి పాడిపేట పంచాయతీలో పనిచేసిన బూత్ ఇన్ఛార్జీలు కానివ్వండి, క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానివ్వండి, అలాగే పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఒక కార్యక్రమం లాగా కాకుండా ఏదైతే అది ఈసారి చావో రేవో అన్నట్టుగా కష్టపడ్డారు. కష్టపడిన దానికి ఫలితం దక్కింది. పులివర్తి నాని గారు ఎమ్మెల్యేగా గెలవడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. అలాగే నియోజకవర్గాన్ని మొత్తం కూడా ఆదర్శవంతమైన నియోజకవర్గంలాగా మారుస్తానని మన పులివర్తి నాని గారు మాట ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఆ దిశగానే వారు ప్రయత్నం చేస్తారని కూడా తెలియజేసుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.